Smart sound.
Madam ఒకసారి అలా అలా చూడండి. చూడండి అటు చూడండి.
వెలిగించండి మేడం, ఇంకెవరు లేరు.
మీరు కొద్ది సైడ్ అన్న అన్న నువ్వు కొద్ది పక్కన మేడం.
చేనేతతో పాటు
ఈ శారీ ఏదైనా ఆ డీటెయిల్.
ఎక్కువ సాఫ్ట్ శారీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది కాక లైట్ వెయిట్ అవి చూసుకుంటున్నారు. ఓకే ఓకే, బాగున్నాయి.
చెప్పండి.
ఈరోజు శ్రావణ శుక్రవారం, అందులో ప్రశస్తమైనటువంటి రోజు. ఈరోజు తమిళనాడు హ్యాండ్లూమ్ కోఆపరేటివ్ సొసైటీ వారు షాప్ కొత్తగా ప్రారంభం చేయించారు. చాలా బాగున్నది. అందులో చేనేత వస్త్రాలు మెయిన్గా హ్యాండ్లూమ్ వస్త్రాలు అవ్వటం వల్ల అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటాయి. అంతేకాకుండా ఆరోగ్యకరమైనవి కూడా. ఒక విధంగా చెప్పాలంటే మనం హ్యాండ్లూమ్ వస్తు ఏవైనా కూడా చేనేత వస్త్రాలు ధరించామంటే మన శరీరానికి కూడా చాలా మంచి ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితి. అది కాక ఈరోజు నుంచి వీళ్ళు ప్రత్యేకంగా బై టూ గెట్ వన్ అని ఒక ఆఫర్ కూడా పెట్టారు. ఈ ఆఫరు పెట్టడం వల్ల అందరూ కూడా ఎక్కువగా విక్రయదారులు ఇక్కడ కొనుగోలు చేస్తారని ఆశిస్తున్నాము. అంతేకాకుండా చేనేత కార్మికులకి, చేనేత వస్త్రాలు తయారు చేసిన వాళ్ళందరికీ కూడా చాలా సపోర్టింగ్గా ఉంటుంది. వాళ్ళకి చాలా మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఆ విధంగా ఈ విధంగా చేనేత వస్త్రాలు అంతే. అవే కాకుండా సాఫ్ట్ సిల్క్లో కూడా కంచి, ఆరణి, ఇవి పట్టు చీరలు, తర్వాత కోయంబత్తూరు సిల్క్ శారీస్ ఇవి కూడా పెట్టున్నారు. అందరూ కూడా బాగా వినియోగదారులు కొనుగోలు చేస్తారని ఆశిస్తున్నాను.